Champions trophy 2025 విజేతగా భారత్ అవతరించింది. ఆదివారం దుబాయ్ వేదికగా జరిగిన ఫైనల్లో న్యూజిలాండ్ను ఓడించి ఈ ఫీట్ను సాధించింది. 25 ఏళ్ల క్రితం ఇదే టోర్నీ ఫైనల్లో ఎదురైన పరాజయానికి రివెంజ్ తీర్చుకుంది. ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టిన టీమిండియా తన ఖాతాలో మూడో champions trophy టైటిల్ను చేర్చుకుంది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ నిర్ణీత 50 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 251 రన్స్ చేసి ఇన్నింగ్స్ను ముగించింది. ఆ జట్టు బ్యాట్స్మెన్స్లో డేరిల్ మిచెల్ 101 బంతుల్లో 63 రన్స్ చేశారు. మైకెల్ బ్రేస్వెల్ 40 బంతుల్లో 53 రన్స్ రాణించారు. భారత బౌలర్లలో వరుణ్ చక్రవర్తి 2, కుల్దీప్ యాదవ్ 2, మహమ్మద్ షమీ 1, రవీంద్ర జడేజా 1 వికెట్ పడగొట్టారు. రవీంద్ర జడేజా 10 ఓవర్లు వేసి కేవలం 30 రన్స్ మాత్రమే ఇచ్చాడు. అనంతరం 252 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్కు ఓపెనర్లు రోహిత్ ఇంకా గిల్ శుభారంభం అందించారు. తొలి వికెట్కు 105 రన్స్ జోడించారు. 31 రన్స్ చేసిన అనంతరం శుభ్మన్ గిల్ తొలి వికెట్ రూపంలో అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన కోహ్లీ కూడా కేవలం ఒక్క పరుగు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. ఈ దశలో కెప్టెన్ రోహిత్ శర్మ సాధికారకంగా బ్యాటింగ్ చేశాడు. ఐసీసీ టోర్నీ ఫైనల్స్లో తన తొలి హాఫ్ సెంచరీని నమోదు చేసుకున్నాడు. 83 బంతుల్లో 76 రన్స్ చేసిన అనంతరం రోహిత్ అవుట్ అయ్యాడు. దీంతో మ్యాచ్ ఆసక్తికరంగా మారింది. అయితే శ్రేయాస్ అయ్యర్ 48, అక్షర్ పటేల్ 29 ఇన్నింగ్స్ను చక్కదిద్దారు. కేఎల్ రాహుల్ చివరి వరకు క్రీజ్లో ఉండి జట్టును గెలిపించాడు. విజయం ముంగిట హార్దిక్ పాండ్యా అవుట్ అయినప్పటికీ జడేజా సాయంతో రాహుల్ జట్టును విజయ తీరాలకు చేర్చాడు. కాగా భారత్ జట్టు చివరిసారి 2013లో champions trophy టైటిల్ సాధించింది. ఆ తర్వాత 2017లో ఫైనల్స్లో ఓడిపోయింది. సుమారు 12 ఏళ్ల తర్వాత వన్డే ఫార్మాట్లో తొలి ఐసీసీ ట్రోఫీని కైవసం చేసుకుంది. రోహిత్ శర్మ సారథ్యంలోని భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీలో అజేయంగా నిలిచింది. తొలి మ్యాచ్ నుంచి చివరి మ్యాచ్ వరకు ప్రత్యర్థులను చిత్తు చేస్తూ ముందుకు సాగింది. అయితే ఫైనల్స్లో న్యూజిలాండ్ జట్టు గట్టి పోటీనిచ్చింది. సెకండ్ హాఫ్లో పిచ్ స్పిన్కు మరింత అనుకూలించడంతో రోహిత్ అవుట్ అయ్యాక భారత బ్యాట్స్మెన్స్ ఆచితూచి ఆడాల్సి వచ్చింది. హాఫ్ సెంచరీతో కీలక ఇన్నింగ్స్ ఆడిన captain Rohit Sharma player of the మ్యాచ్గా ఎంపికయ్యాడు. ఇదిలా ఉండగా భారత్ మరియు న్యూజిలాండ్ మధ్య జరిగిన champions trophy ఫైనల్కు సంబంధించి ఈ సమాచారం తెలుసుకోవడానికి నెటిజన్లు ఆసక్తి కనబరిచారు. దీంతో 10 మిలియన్లు పైగా సెర్చ్ వాల్యూమ్తో న్యూజిలాండ్ వర్సెస్ ఇండియా గూగుల్ ట్రెండ్స్లో టాప్ పొజిషన్లో నిలిచింది. ఒరిస్సా, పశ్చిమ బెంగాల్, జమ్మూ కాశ్మీర్, దాద్రా నగర్ హవేలీ, డామన్ ప్రాంతాలకు చెందిన వారు ఈ మ్యాచ్ గురించి ఎక్కువగా గూగుల్లో వెతికారు.